చిన్ని ఆచూకీ కోసం పరితపించిపోతున్న మహికి ఒక మంచి ట్విస్టే ఎదురైంది. చిన్ని ఒక పాపకి హెల్ప్ చేస్తుంది. తనకు వచ్చిన పెయింటింగ్తో ఆ పాపకి డొనేషన్స్ వచ్చేలాగా చేస్తుంది. పెయింటింగ్స్ తీసుకొచ్చి ఆ పాపను ఒక దగ్గర నిల్చోపెట్టి అక్కడ తనకు వచ్చిన పెయింటింగ్ బటర్ఫ్లై పెయింటింగ్ వేస్తుంది. ఆ పెయింటింగ్లోనే తెలిసిపోతుంది అనమాట, ఇది చిన్ని పెయింటింగ్ అన్నట్టు ఒక ముద్ర ఉంటుందన్నమాట. ఒక స్టాంప్, ఒక బ్రాండ్ లాగా చిన్ని ఆ పెయింటింగ్ని అయితే వేస్తూ ఉంటుంది. అలాగే తన పేరు కూడా వేస్తుంది చిన్ని అని దాని మీద. అది చూసి చాలామంది ఎంత బాగా వేశారు ఈ పెయింటింగ్, బ్యూటిఫుల్గా ఉంది ఈ బటర్ఫ్లై పెయింటింగ్ అని అయితే చెప్పి అందరూ డొనేషన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ పాప అంతకుముందు ఒక చార్ట్ పట్టుకొని డొనేట్ చేయండి ప్లీజ్ అని ఎంత అడిగినా కూడా ఎవ్వరూ చేయరనమాట. చిన్ని ఈ పెయింటింగ్ వేసిన తర్వాత ఆ పాపకైతే హెల్ప్ చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ పాప కళ్ళు లేవు కదా, ఒకవేళ మహి ఈ పెయింటింగ్ ఎవరు వేశారమ్మా, ఆ అమ్మాయిని నువ్వు చూసావని చెప్పడానికి కూడా అవకాశం లేకుండా చేసేసారనమాట మన డైరెక్టర్. ఇక ఆ పాపను అట్లా బ్లైండ్ చేసేసాడు. అయితే ఇంకా పాప మొత్తం చిన్ని ఫేస్ని అంతా తడుముతూ స్పర్శ తెలుస్తుంది అంటారు కదా కొంచెం బ్లైండ్ పీపుల్కి, ఆ విధంగా అనమాట. అయితే ఇంక మహి కూడా చూస్తాడు ఆ పెయింటింగ్, చూడగానే అర్థమైపోతుంది ఇది చిన్ని పెయింటింగ్ అని. తన ఫోన్లో ఉన్న పెయింటింగ్ అలాగే అక్కడ ఉన్న పెయింటింగ్ రెండు చూస్తాడు. అందులోనూ ఆ పెయింటింగ్ మీద బై చిన్ని అని రాసి ఉంటుంది. ఇక ఆ దెబ్బతో కన్ఫర్మ్ చేసుకుంటాడు, మా నాన్నేమో చిన్ని చనిపోయిందని చెప్పాడు, కానీ నా మనసు చెప్పింది నిజమైంది, చిన్ని బ్రతికే ఉందన్న విషయం అయితే తెలుసుకుంటాడు. ఇప్పటి వరకు అసలు బ్రతుకుందో లేదో తెలియని చిన్ని ఇప్పుడు ఈ పెయింటింగ్ ద్వారా చిన్ని బ్రతికే ఉంది, చిన్ని నా కోసమే ఉంది, చిన్ని ఈ ఊర్లోనే ఉందన్న విషయం అయితే తెలుసుకొని ఫుల్ ఖుషి అయిపోతాడు మహి. మరి చిన్నిని త్వరలో కనుక్కోవాలి, కలుసుకోవాలని కోరుకుందాం.